క్రికెట్ అభిమానులకు దాదాపుగా ముప్పై రోజుల నుంచి అస్సలంటే అస్సలు పొద్దుపోవట్లేదని చెప్పొచ్చు. ఎందుకంటే లోకల్ లీగ్స్ తప్ప, అంటే ఉత్తరప్రదేశ్ లీగ్ కానీ, ఢిల్లీ లీగ్స్ కానీ, ఇట్లా కేరళ లీగ్ కానీ, ఇటువంటి లీగ్స్, దేశవాళీ లీగ్స్ తప్ప చెప్పాలి అంటే అంతర్జాతీయ క్రికెట్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. ఎందుకనంటే మ్యాచ్ ఏం జరగటం లేదు కాబట్టి. అయితే అసలుకు వడ్డీ అన్నట్టుగా ఇప్పుడు సెప్టెంబర్ పదో తారీఖు నుంచి మన భారత్తో ఆ ఆసియా కప్కి సంబంధించిన ప్రత్యర్థి మ్యాచ్లు స్టార్ట్ అయిపోతాయి. ఇప్పటికే మన భారత జట్టు యూఏఈలో అడుగు పెట్టడమే కాకుండా మొదటి రోజు ప్రాక్టీస్ సెషన్స్ని కూడా ప్రారంభించేసింది. ఇప్పటికే కొంతమంది ఆటగాడు ఆల్రెడీ యూఏఈకి చేరుకుని కొంత ప్రాక్టీస్ సెషన్స్ని ప్రారంభించారు. అయితే ఈ ప్రాక్టీస్ సెషన్స్లో అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శార్దూల్ ఠాకూర్ వీళ్ళందరూ ఒకళ్ళ మించి ఒకళ్ళు ఇరగదీసే గేమ్ని ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా ఓపెనర్గా దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిన అభిషేక్ శర్మ అయితే ఇరవై మూడు బంతుల్లోనే సెంచరీ కొట్టేశాడు. ఇక శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఒకరిని మించి ఒకరు ప్రాక్టీస్ సెషన్స్లో అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నారు. ముఖ్యంగా ఆటగాళ్ళందరికీ కూడా ఎక్కడా కూడా గాయాలు అవ్వకుండా ఫిట్నెస్ అండ్ కండిషనింగ్కి సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నట్టు అర్థమవుతుంది. సాధారణంగా ఉదయం పూట వార్మప్ ఎక్సర్సైజ్లతో పాటు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి. దాని తర్వాత కొద్దిగా గేమ్స్ అంటే ఫుట్బాల్ కానీ లేకపోతే వాటర్ వాలీబాల్ కానీ ఇలాంటివి ఆడుతూ ఉంటారు. కానీ ఆ సమయంలో వాళ్ళు అదే కాకుండా ఫిట్నెస్కి సంబంధించిన కండిషనింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచెస్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అంటే బంతి బౌలింగ్ చేసినప్పుడు బౌలర్కి కానీ, బ్యాటింగ్ చేస్తున్నప్పుడు బ్యాట్స్మెన్కి కానీ కఫ్ మజిల్స్, ఇంకా పిక్కలు, తొడ కండరాలు ఇవేం పట్టేయకుండా స్పెషల్ కండిషనింగ్ ఎక్సర్సైజులు చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ సమయంలో గాయాల బెడద కనుక వేధించినట్టయితే ఇది అంతర్జాతీయ టోర్నమెంటు, పైగా రోహిత్ కోహ్లీ లేకపోవటం ఇంకాస్త ఆసక్తికరమైన విషయాన్ని పుంజుకుంది కాబట్టి ఇప్పుడు భారత జట్టు చాలా ఆచితూచి ఆడుతుంది. ఇక బౌలర్లలో బూమ్రా ఎరగదీసేస్తున్నాడని చెప్పొచ్చు. వరుసగా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. ఎందుకంటే దాదాపుగా థర్టీ డేస్ తనకి హ్యాపీగా రిలాక్సేషన్ టైం వచ్చింది. ఆటగాళ్ళందరూ కూడా ఈ ముప్పై రోజుల్ని చాలా అద్భుతంగా సద్వినియోగపరచుకున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.